అయితే వాలేగాం గ్రామానికి చెందినటువంటి కొందరు మహిళలు ఇక్కడ బైన్సపట్నంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద అక్కడ ధర్నాకు దిగడం జరిగిందన్నమాట. అంతేకాకుండా వాళ్ళ యొక్క సమస్యలు చెప్తూ ఏదైతే వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి కొందరు వేరే గ్రామం నుంచి వచ్చి అక్కడ దాదాపు నలభై ఎకరాల భూమిని వాళ్ళ పేరు మీద చేసుకున్నారని, అక్కడ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దళితులకు మీకు భూమి ఇస్తాము దళిత బస్తీ కింద, లేకపోతే మీకు ప్లాట్లు ఇస్తాము, ఇండ్లు ఇస్తాము అని చెప్పి ఓట్లప్పుడు ఓట్లు వేసుకున్నారు. కానీ ఆ నలభై ఎకరాల భూమిని మాత్రము గవర్నమెంట్ దగ్గర ఉండి మరి వేరేల పేరు మీద చేయించింది, కబ్జా చేయించింది. ఈ మాకేమో భూములు లేకుండా గుంట భూమి లేకుండా చేసిందని అక్కడ వాపోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా వెంబడే గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు ఎంఆర్ఓ గారు కావచ్చు, కలెక్టర్, ఆర్డీఓ గారు ఆ భూమిపై స సమగ్ర సర్వే చేపించి ఆ భూమిని కబ్జాదారుల నుండి విముక్తి చేపించాలి. అదేవిధంగా మా గ్రామానికి న్యాయపరంగా ఉండాల్సినటువంటి ఆ భూమిని మా గ్రామానికి ఉండేటట్టు చేయాలి. ఆ భూములలో మా దళితులకు ఆ భూమిని గవర్నమెంట్ మాకు దళిత బస్తీ కింద ఇవ్వాలని అక్కడ డిమాండ్ చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే దినేష్ గారు, నవీన్ గారు, ఆడపడుచులు అక్కడ పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నిరసన కార్యక్రమానికి దిగడం జరిగిందన్నమాట. అంతేకాకుండా వెంబడే ఎంఆర్ఓ గారు ఇప్పుడు వాళ్ళ గ్రామానికి వచ్చి ఆ భూమిపై సర్వే చేపించి ఆ భూమిని వెంబడే గవర్నమెంట్ ఆధీనంలో తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది.
వాలేగాం గ్రామం. మా గ్రామంలో కొందరు పెద్ద వ్యక్తులు తమ పేర్ల మీద పట్టాలను చేసుకొని దళిత బంధు వస్తుందని మాకు ఆశ పెట్టి ఇన్ని ముప్పై కుటుంబాలకు ఒక్క గుంట భూమి లేకుండా అక్కడ ప్రభుత్వ భూమి ముప్పై నుంచి ముప్పై ఐదు ఎకరాలు, నలభై ఎకరాల భూమి ఉంది. కానీ కొందరు స్వార్థపరులు పది ఎకరాలు ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్కరి పేరు మీద మూడున్నర ఎకరాలు చేసుకున్నారు. వారి పట్టాలను తక్షణమే రద్దు చేయాలని ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎంపీడీఓ సార్ గారికి, ఆర్డీఓ సార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని కుటుంబాలు ఒక్క గుంట భూమి లేని వారికి ఇంతమంది ఉన్నారు. ఒక్క ఒక్క వ్యక్తికే ప్రభుత్వ భూమి పది ఎకరాలు ఆక్రమించుకున్నారు. అక్కడ భూమి లేని పేద రైతులకు అందరికీ తక్షణమే భూ భూమి చూపెట్టాలని మేము వాలేగాం గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నాం. కొందరు మా ఊరి వాళ్ళు లేకపోయినా వాళ్ళను వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి ధరణిలో వాళ్ళ పేర్లను కేటాయించి వాళ్లకు పట్టాలు ఇప్పటి ఇప్పించడం జరిగింది. ఆ పట్టాలను తక్షణమే రద్దు చేయాలని కలెక్టర్ గారిని, అదేవిధంగా భైంసా బీజేపీ పార్టీ రామారావు పటేల్ గారికి కూడా కోరుతున్నాం. రామారావు పటేల్ గారికి కూడా కలవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారికి కూడా కలవడం జరుగుతుంది. అదేవిధంగా విఠల్ రెడ్డి గారికి కూడా కలవడం జరుగుతుంది.
మొత్తం ఇంత ముప్పై కుటుంబాలు ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ముప్పై కుటుంబాలకు ఎటువంటి గుంట భూమి లేదు. దయచేసి ప్రభుత్వం ప్రభుత్వం మాకు తక్షణమే మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నమస్కారం, మాది వాలేగాం. మా వాలేగాంలో నిరుపేదలు చాలా ఉన్నారు. దగ్గర దగ్గర నలభై నుండి ముప్పై ఐదు వరకు కుటుంబాలు ఉన్నాయి. దీంట్లో మా వాలేగాంలో ఒక్క వంద ముప్పై సర్వే నెంబర్లో నలభై బిగాలు నలభై బిగాల్లో ఒకటే సర్వే నెంబరు నలభై బిగాలని వెళ్ళింది. మాకు ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్పారు, దీంట్లో అన్ని రిపోర్ట్ ఇచ్చారు. దేగాపోలేమో ఒకటే వ్యక్తి ఒకటే వ్యక్తి పేరు మీద పదిహేను బిగాలు ఉంది గవర్నమెంట్ ల్యాండ్. వేరే వాళ్ళు మా భూమిలో ఎట్లా కబ్జా చేసుకుంటారు? వాళ్ళ మీద పట్టలు ఎట్లా అవుతాయి? లేని లేని వాళ్ళకు ఒక్క గుంట కూడా లేదు. ఎట్లా బతకాలి? మేము కూలి నాలు చేసి బతుకుతున్నాం. ఎవరు ఆడిటర్ లేరు. ఓటేసి గెలిపించుకుంటున్నారు. ఓటేసిన దాకా మేమున్నాం మేమున్నాం అంటున్నారు. ఓటేసిన తర్వాత మాకు ఏం చూపిస్తలేరు, ఏం చూస్తలేరు, ఏం సమాధానం లేదు, ఏం లేదు. ఎంత అడిగినా మాకు సమాధానం లేదు, గుంట భూమి లేదు, గవర్నమెంట్ ఏం లేదు అంటున్నారు. వేరే వాళ్ళ పేరు మీద ఎట్లా వస్తున్నాయి? ఇంకేమంటే వేరే వాళ్ళ వ్యక్తులు మా మా వాలేగాం గ్రామంలో ఎట్లా అవుతున్నాయని మేము అడుగుతున్నాము. అడిగిన వాళ్ళకు ఏం సమాధానం లేదు. ఇంకేమంటే సార్ కలిసినాము. సార్ ఏమన్నారు, ఆర్డినేట్ మేము జిల్లా కలెక్టర్కి పంపించినాము, అక్కడి నుంచి మేము ఆర్డినేట్ చేసుకున్నాము. మాకు అనేది ఏం లేదు. నేను లేని వాళ్ళకు మాకు భూమి ఇవ్వాలి, వేరే వాళ్ళు మా మా భూములు రావద్దు, వచ్చిన వాళ్ళు అందరిని తీసేయాలి అని మా మా యొక్క డిమాండ్.
ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు తక్షణమే ఇక్కడ మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడనే ఉంటామని చెప్పి దీక్ష కూడా మేము సిద్ధపడుతున్నాం.
నమస్కారం మిత్రులారా, బిఎన్ఎస్ టీవీ తరపున మనము ఇప్పుడు వాలేగాం గ్రామం నుంచి దాదాపు ఇక్కడ ఒక యాభై మంది మహిళలు జమ కావడం జరిగింది. దీనికి గల కారణం ఏమని తెలుసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మీరు చూస్తున్నారు, అందరు పేదవాళ్ళే. ఒకరు కూడా ఇక్కడ ధనవంతులు కానీ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి కుటుంబాల నుంచి ఎవరు రాలేదు. అందరు ఇక్కడ ఉన్నటువంటి మా మామూలుగా దళితులు, మైనారిటీ వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది.
ఎస్టీలు కూడా.
అదేవిధంగా వాళ్ళతో పాటు ఎస్టీలు, ఎవరికైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఈ భారతదేశంలో భూములు ఎవరి దగ్గర అయితే ఉండయో వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు భూములు అడుగుతలేరు, వాళ్ళ ఆస్తులు అడుగుతలేరు. వాళ్ళ ఊళ్ళో ఏదైతే వేరే ఊళ్ళ నుంచి వచ్చి కబ్జా చేసుకున్నారో భూమి, వాళ్ళకు రావాల్సినటువంటి ఏదైతే భూమి ఉందో, వాళ్ళకు రావాల్సినటువంటి హక్కుగా ఏదైతే భూమి ఉందో ఆ బుక్ ఆ భూమిని వేరే ఊళ్ళ నుంచి వచ్చి తీసుకుపోతున్నారు. కాబట్టి ఆ దాన్ని నిలదీయడానికి ఈరోజు ఇక్కడ వీళ్ళందరూ జమ కావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ దళితులకు, ఎస్టీలకు, మైనారిటీలకు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం న్యాయం చేయాలి. కలెక్టర్ గారికి ఆల్రెడీ వీళ్ళు ఏదైతే వినతి పత్రం ఇవ్వడం జరిగింది, అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆపండి సార్ అని అక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు బిజీ ఉండడం వల్ల ఏదో ఎంఆర్ఓ గారికి అక్కడ రాయడం కూడా జరిగింది. వీళ్ళు ఇక్కడ వినతి పత్రంలో ఇక్కడ రిసీవ్డ్ ఎంఆర్ఓ అని ఎంఆర్ఓకి పంపించిండ్రు. అయితే ఇంక్వైరీకి ఎంఆర్ఓకు పంపించిన తర్వాత ఎంఆర్ఓ గారు ఇప్పటి వరకు వారు ఊరికి వెళ్లకుండా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి పక్కకి పెట్టి పెద్దవాళ్ళ దగ్గర పోయి కొంగు కాస్తున్నారు ఎంఆర్ఓ గారు. వీళ్ళకి ఇప్పటివరకు న్యాయం జరగ జరగలేదు, చేయలేదు. రెండవది వచ్చేసరికి ఆర్డీఓ కావచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ఎంపీడీఓ గారు, రాజకీయ నాయకులు కంపల్సరీగా వీళ్ళ ఊరికి వెళ్ళి వీళ్ళ భూములను తండుకుని పోతున్నటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా న్యాయం చేసి వీళ్ళకు ఆ భూములను ఇప్పేయాలని మా బిఎన్ఎస్ టీవీ ద్వారా కోరుతున్నాం.